చేనేత రుణమాఫీ పథకం కింద చేనేత కళాకారులు తీసుకున్న రుణాలను ప్రభుత్వం వెంటనే మాఫీ చేయాలని చేనేత కళాకారులు ధర్నా చేశారు. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలంలోని కొయ్యలగూడెం చేనేత కళాకారులు చేనేత రుణమాఫీ చేయాలని గ్రామంలో ర్యాలీ నిర్వహించి చేనేత సంఘం ముందు ధర్నా చేపట్టారు. మా గ్రామంలో పన్నెండు వందల మంది చేనేత కళాకారులు ఉన్నారు. వారికి వచ్చే చేనేత థ్రిఫ్ట్ పథకంతో పెండింగ్ లో ఉన్న బకాయిలను విడుదల చేయాలని, థ్రిఫ్ట్ పథకాన్ని కొనసాగించాలని, జీఎస్టీని రద్దు చేయాలని డిమాండ్ చేశారు. చేనేత కళాకారులకు పని కల్పించాలని డిమాండ్ చేశారు.
చేనేత కార్మికుల ఆరోగ్య బీమాని జై చేనేత. చేనేత కార్మిక పెట్టుబడి డబ్బులు వెంటనే. చేనేత కార్మికుల ఐక్యత, చేనేత కార్మికుల ఐక్యత, జై చేనేత ఐక్యత, చేనేత కార్మికుల ఐక్యత, చేనేత కార్మికుల వ్యక్తిగత రుణాలను, చేనేత కార్మికుల వ్యక్తిగత రుణాలను, చేనేత వస్త్రాలను ప్రభుత్వం వెంటనే.
కార్మికులు కానీ, కార్మిక సంఘాలు కానీ, ముఖ్యంగా చేనేత కార్మికులందరూ
చేనేత వస్త్రాలు ప్రభుత్వం వెంటనే, చేనేత వస్త్రాలను ప్రభుత్వం వెంటనే. జై చేనేత, జై చేనేత,
జై చేనేత, చేనేత కార్మికుల ఐక్యత, చేనేత కళాకారుల ఐక్యత, చేనేత కళాకారుల ఐక్యత, పేరు చేనేత.
చేనేత కార్మికుల ఐక్యత, చేనేత కార్మికుల ఐక్యత, చేనేత కార్మికుల రుణాలు ఎమ్మటే
కొనసాగించాలని కోరుకుంటూ మిగతా పెద్ద పెద్దలకు ఒక ఒక ఫ్యాబ్రిక్ మనం నూట యాభై రూపాయలు అమ్మితే వాడు ముప్పై ముప్పై ఐదు రూపాయలు నలభై రూపాయలకు ఆ ప్రింటింగ్ రూపం.
చేనేత కళాకారుల సమస్యలపై కొయ్యలగూడెం గ్రామంలో చేనేత కళాకారులందరూ ధర్నా కార్యక్రమం నిర్వహించాలని ఈరోజు మేము అందరం ఇక్కడ ఉన్నాము. ముఖ్యంగా ఎన్ని పాలక వర్గాలు వచ్చినా కానీ, ఎంతమంది వచ్చినా కానీ ఏదో వృతాభక్తే కొద్ది ఒక సహాయం చేసి ఊరుకున్నారే తప్ప పర్మనెంట్గా ఎలాంటిది లేదు. ముప్పై రెండు వేల కోట్ల రైతులకు ఇచ్చే కాడ అగ్రస్థానంలో ఉన్న దానికి రెండో స్థానంలో చేనేతకు ఎలాంటిది కూడా మనకు ఇప్పటి వరకు రాలేదు. వచ్చిన వాటిని ఉడవీక్కున్నారే తప్ప ఇలాంటి పథకాలు రాలేదు. కాబట్టి ఇప్పుడు మా కోరిక ముఖ్యంగా ఏంటిదంటే వ్యక్తిగత రుణాలు ఒకటి ముఖ్యంగా మాఫీ కావాలి. రెండవది చేనేత మీద జిఎస్టీ అనే పథకం అనేది ఒక జిఎస్టీ అనే పథకం చాలా తప్పు పథకం. అది జిఎస్టీ అనే విధానం ఏంటంటే మాకు రంగులు ముఖ్యంగా రసాయనాలు కావాలి, వాటి మీద ఎయిటీన్ పర్సెంట్, యారన్ మీద ఎయిటీన్ పర్సెంట్, ఈ విధంగా అన్నిటి మీద వేసిన తర్వాత మేము తయారైన బట్ట మీద మళ్ళీ ఫైవ్ పర్సెంట్. అసలు బట్ట ధర గిట్టుబాటు లేకపోతుంటే వీటన్నిటి వేసే వరకు బట్ట ధర ఎక్కువ కావడం వల్ల కొన్ని ఎక్స్పోర్టర్స్ కూడా ఏమంటున్నారంటే ఇలా నాలుగు వందలు మూడు వందల పడ్డ బట్టని మేము ప్రింటింగ్ చేసుకుంటున్నామా అని చెప్పి ఒక ఇరవై ఐదు వేల మీటర్లు జస్ట్ రీసెంట్ నెల రోజుల క్రితం జరిగింది. ఈ విధంగా అన్ని రకాల జిఎస్టీలు అనేది ఈ చేనేతకు సంబంధించిన వాటి మీద తగ్గించాలని కోరుతున్నాను. ముఖ్యంగా బట్ట తయారైన జిఎస్టీ మాత్రం ఇమీడియట్గా కట్ చేయించాలి.
దీని దీని ఎట్టి పరిస్థితుల్లో మాత్రం ముఖ్యంగా గత పాలక వర్గమైన బీజేపీ చేసినా కానీ ఒక జిఎస్టీ మీద మొన్న ఏదైతే బడ్జెట్ సమావేశంలో కూడా ఈ విషయాన్ని కూడా చర్చకు రాలేదు. చాలా మంది నాయకులు అంటున్నారు కానీ అక్కడ దాకా అది పోతలేదు స్లోగాను. చేనేత నుంచి పోవాలని కోరుతున్నాను. రెండవది, చే రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ప్రవేశపెట్టిందో త్రిప్టి పథకం, ఇది పది నెలల సంధి రాలేదు. పది నెలల సంధి వేస్తారని మాకు నమ్మకం ఉన్నది, కానీ కొనసాగించాలా? ఎందుకంటే అట్లీస్ట్ ఇదన్నా మాకు అక్కర వస్తుంది, కార్మికులకు ఇదన్నా అక్కర వస్తుంది నా యొక్క మా యొక్క అందరి అభిప్రాయము. తర్వాత చేనేతలో ఇప్పటికి కొన్ని బట్టలు చాలా నిల కోట్ల రూపాయలు ప్రతి సహకార సంఘాలు ఉన్నాయి, అవి ఇమీడియట్గా కొనాలని. ముఖ్యంగా సహకార సంఘాలకు పన్నెండు పదకొండు సంవత్సరాల సంధి ఎలక్షన్స్ లేవు. కొత్త వారు వచ్చినా కానీ సంఘాలు ఏ ఎలక్షన్స్ పెట్టినా కానీ ఖరీదు అనేది ఉంటున్నప్పుడు అవుతుంది. పారిశ్రామికులకు పని కల్పిస్తేనే కానీ సంఘాలు నిలుస్తాయి. పని కల్పించకపోతే మాత్రం బట్ట ఖరీదు చేసుకోకపోతే మాత్రం సంఘాలకు ఎలక్షన్ పెట్టినా కూడా దండనే. ఈ ఎందుకు చేనేత నిర్వీర్యం చేస్తున్నారు. ఇది చాలా ప్రాచీన కళ కాబట్టి దీన్ని నేను మా గ్రామ పంచాయతీ పరిధిలో మా గ్రామం నుంచి మా కొన్ని ఇప్పుడు వేల మంది కార్మికులు ఇక్కడ నుంచి చౌటుప్పలకు ధర్నా సైకిల్ ర్యాలీ తీసేసి ఆడియో వర్క్ ఇవ్వాలని ఇచ్చేసి మా ఒక నిరసన వ్యక్తం చేస్తామని తెలియజేస్తున్నాను.